హాయ్ ఫ్రెండ్స్, చూడండి మరుము చూడండి ఇలాగ అయిపోతుంది. దీన్ని వేరే దాంట్లో కన్నా మార్చాలని ట్రై చేస్తున్నా. ఇది నాటితే చాలు. చూడండి ఇదే చూడ ఇలాగ ఎంత అయిపోతుంది. ఏమో దీనికి ఏమో సమస్య. ఈ బకెట్లో నాటాలి. ఇది వచ్చి ఇంకొంచెం ఆల్రెడీ దీంట్లో అయితే చెట్లు నాటినా, మిరప చెట్లు అవైతే అయిపోయినది వేసినాను కదా. నెక్స్ట్ దీన్ని పెట్టి ఇంకొంచెం ఎక్కువ మట్టి పోయాలి. ఉండమ్మా కొంచెం మట్టి వేయాలి, ఇంకో కొంచెం వేయాలి. అయిపోయింది. నెక్స్ట్ దీన్ని కూడా ఇటు ఇంచి నాటితే బతుకుతుంది కదా. ఇంచి నాటేస్తే ఇది ఇట్లా ఇంకోటి చూపించాలి మీకు. దీంట్లో రోజా చెట్టు కూడా నాటి ట్రై చేస్తా, బతుకుతుందో ఏమో. ఇంటికాడ ఉండే కొమ్మ కట్ చేసి ఇటుకి రాయి చూడు, ట్రై చేయాలి, చూద్దాం. ఇదైతే పూలు కాసి బాగా ఒడిగిపోయింది. నెక్స్ట్ ఏం కొమ్మ కట్ చేసుకుందాం బా, బాగా ముదురు కొమ్మ కట్ చేసుకోవాలి. ఇదైతే ముదురుది, ఇదైతే ముదురు కొమ్మ. ట్రై చేద్దాం. మనకు కూడా చెప్తా అంటారు కదా కొమ్మలు నాటితే కూడా వస్తుంది అని. పొదును పోయేసింది బాగా శాక్కి. ట్రై చేద్దాం వస్తుందా రాదా. చూడండి ఇదైతే కొమ్మ అయితే ముదురుదే. చూడండి పూలు కాసి బాగా ఒడిగిపోయి నెక్స్ట్ ఎగురు వస్తుంది. మీరు చెప్తా అంటారు ఫ్రెండ్స్, ఇలాగ కొంచెం సైడ్ తీసేసినారంటే ఆడ ఏరు వచ్చే స్టార్ట్ అవుతుంది అని. అది నాకైతే తెలియదు. నాకు చెట్లు ఉంటే పూల చెట్లు పెంచడం పెద్ద అనుభవం లేదు, కానీ కూరగాయల చెట్లు పెంచడంలో నెంబర్ వన్. అది రోజా మొక్క కాబట్టి అంటుకొని కావడం లేదు. తీసేసినాను, ఇట్లే గుచ్చేస్తా. ఇది బతుకుతుందో బతకదో చూసిన వాళ్ళు కామెంట్ చేయండి ఫ్రెండ్స్, ప్లీజ్ కామెంట్. మరువంలోనే రోజా చెట్టు కూడా ఒక దెబ్బకు రెండు పిట్టలు అంటారు కదా, అట్లా ఒక దాంట్లోనే రెండుగా రెండు చెట్లు చెట్టు అయితే నాటేసాను. నీళ్ళు పోయాలి.
వన్.
ఇది బతుకుతుందా బతకదా ఈ కొమ్మ కామెంట్ చేయండి. ఈ మరువం నాటిన ఇట్లా ఉన్నా కాదు, ఇది కూడా నేను నాటింది కాదు, మా అమ్మ నాటేసిపోయింది. మా అమ్మ ఊరు ఖర్చు తెచ్చి ఫస్ట్ టైం నేను ట్రై చేసిన మరువం నాటడం. రోజా చెట్టు అయితే నర్సరీ నుంచి తెచ్చినట్టు ఇలాగ కొమ్మ అయితే నాటలేదు. మన వీడియో చూసిన వాళ్ళందరూ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ప్లీజ్ అందరూ ఎలా ఉందో కూడా కామెంట్ చేయండి వీడియో. ఇది తప్ప అవునా కాదు. బాయ్.